హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి ఉలవకాయ కొట్టే మిషన్ అనమాట. ఉలవకాయ వచ్చేసి ఏ విధంగా వేస్తున్నారో చూడండి. దయచేసి ఈ వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనం వీడియోలోకి అనేది వెళ్ళిపోదాం. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనకు ఇది వచ్చేసి ఉలవకాయ కొట్టే మిషన్ అనమాట. ఇంతకుముందు వచ్చేసి వీడియోలో వచ్చేసి మనము ఉలవకాయ అనేది ఏ విధంగా అనేది అంటే తెంపుతారని చెప్పేసి మనుషులు తెంపే పని లేకుండా మిషన్తోనే తెంపే వీడియో అని చెప్పేసి మనం పెట్టడం జరిగింది. దానికి వ్యూస్ కూడా రీచింగ్ బాగానే వచ్చింది. మళ్ళీ వేరొకరు వచ్చేసి మనకు కొట్టడానికి కూడా మనకు మిషన్ ఉందా అని చెప్పేసి అడిగారు. చూడండి, ఇదైతే మనకు ఉలవకాయ అనేది కొడుతున్నారు. ఒకసారి మీరే గమనించండి. చూడండి, ఇది వచ్చేసి మనకు 20 కుంటలు అయితే ఉంది. గంటకు వచ్చేసి మనకు 1500 అయితే అవుతుంది ఇప్పుడు. చూడండి, ఇప్పుడు ఉన్నటువంటి రేట్ల ప్రకారం వచ్చేసి ఈ మిషన్ వచ్చేసి ఒక వైపు నుండి కాయ వేస్తున్నారు చూడండి, ఇంకో వైపు నుండి పుట్టు అనేది ఒక సైడ్ పడిపోతుంది, ఇంకో సైడ్ వచ్చేసి గింజలు కూడా రావడం జరుగుతుంది. మీకు ఆ వీడియో కూడా మీకు చూపించడం జరుగుతుంది. మన రైతులని చూస్తున్నైతే వీడియో అనేది లైక్ చేసుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్లోకి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని బూస్ట్ చేయండి. ప్రతి ఒక్కరికి అనేది ఇది తెలుస్తుంది అనమాట. అంతే రైతులు అనేది ఈ విధంగా యూజ్ చేస్తున్నారని చెప్పేసి. మనకి ఇప్పుడు గంటకు వచ్చేసి 1500 అని చెప్పేసి ఇక్కడ రైతులు అనేది అంటే మిషన్ గల్ల వాళ్ళు వచ్చేసి చెప్తున్నారు. మనకు హాఫ్ అన్ అవర్ లోపల అలా ఉన్నట్టయితే మనకు 750 అనేది ఖచ్చితంగా ఇచ్చేయాలని చెప్పేసి ఇక్కడ చెప్పారు. 10 మినిట్స్ ఉన్నా కూడా మనకు 750 వేయాలని చెప్పి చెప్తున్నారు. రైతులు అనేది ఏ విధంగా మనకు ఉండాలో చెప్పండి మీరే. ఇది వచ్చేసి చూడండి, మిషన్ వచ్చేసి మనకు ఉలక అనేది వేస్తూ ఉంటే ఒక సైడ్ అనేది కొట్టుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. అంటే మూటలు కూడా మీకు దగ్గర వచ్చి చూపిస్తాను, ఎన్ని మూటలు అయ్యాయి, ఎంత అయ్యాయి అని చెప్పేసి. 20 అంటే హాఫ్ ఏకర్ అనేది వీళ్ళు వేశారు ఉలవ పంట అనేది. ఇది హాఫ్ ఏకర్కి కూడా మనకు 2 క్వింటాలు అయితే అయింది. 2 క్వింటా అంటే ఎంతనో మీరు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, ఒక సైడ్ నుంచి వేస్తూనే ఉన్నారు, ఒక సైడ్ నుంచి మనకు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. దీని పొట్టు అనేది కూడా ఒకవైపు వెళ్ళిపోతుంది, గింజలు అనేది ఇంకో వైపు అనేది వెళ్ళిపోతాయి. గింజలు సపరేట్ అయిపోయేసి ఒక దిక్కు అనేది వచ్చేస్తుంది. చూడండి ఒకసారి మిషన్ అనేది ఏ విధంగా అనేది వస్తుందో చూడండి. పైన అనేది పొట్టు అనేది ఒక సైడ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కింద వచ్చేసి గింజలు అనేది ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఒకసారి దబిళ్ళు అనేది ఉన్నాయి చూడండి, గింజలు అనేది ఏ విధంగా పడుతున్నాయో. ప్యూరిఫై చేసి గింజలు అనేది అక్కడ అనేది పడుతున్నాయి. అదేవిధంగా కాకుండా ఇప్పుడు వచ్చేసి వడ్ల మిషన్ వరి పట్టు కొడుతుంది కదా, ఆ మిషన్తో కూడా చేస్తూ ఉంటారు. కానీ అదైతే మనకు అంత క్లారిటీ కాదు, అంటే పొట్టు అంతా కలిపి ఒకటే విధంగా వచ్చేస్తుంది. అట్లా చేయొద్దండి. ఇది మిషన్ అయితే మనకు పక్కాగా మన క్లారిటీగా మన గింజలు అనేది బాగా వస్తాయి అనమాట, నలిగిపోకుండా. పొట్టు కూడా చూసుకున్నట్టయితే మనకు ఆవులకు మేత కూడా బాగా వస్తుందన్నమాట. చూడండి ఒకసారి మీరు పొట్టు కూడా ఏ విధంగా పడిందో చూడండి, ఎంత పొట్టు పడిందో. అంటే పుల్ల ఒక సైడు, పొట్టు మొత్తం ఒక సైడ్ అనేది వెళ్ళిపోయింది చూడండి. పొడుగుకు మూటలు కూడా మనకు 2 క్వింటాలు అయితే అవుతాయని చెప్పేసి నేను అనుకుంటున్నాను అంచనాగా. అంటే 20 కుంటలకి. ఇప్పుడు కాపు అనేది సరిగ్గా లేదు. గింజలు చూడండి ఒకసారి, ఉలవ గింజలు, ఉలవ బేడలు కూడా మనం పంట అంటే మీరు వంటలు వేసుకుంటారు కదా.
చూడండి, పొట్టు కూడా ఒక సైడ్ అనేది వచ్చేసింది గాలికి అనేది. చూడండి, మిషన్లో వచ్చేసి ఆ రంధ్రంలో వచ్చేసి మనకు వచ్చేస్తుంది. మనకి ఇప్పుడు అనేది కంప్లీట్ అనేది అయిపోయింది. మిషన్ అనేది వచ్చేసి ఇంకో చోటకు అనేది వెళ్ళిపోయింది. మాది వచ్చేసి 20 మినిట్స్ అనేది ఉంది. మేము 750 అనేది పే చేసాం వాళ్ళకు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీకు రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రైతులు అనేది ఈ వీడియో పైన మీ ఇన్ఫర్మేషన్ ఏందో కామెంట్ చేయండి. చూడండి, మనకు ఫైనల్గా ఈ దబర్లేక అనేది కొన్ని అనేది మిగిలాయి. చూడండి, ఉలవలు ఎంత ప్యూరిఫై ఎంత బాగున్నాయి చూడండి, రాళ్ళు ఏం లేకున్నా కూడా. ఇప్పుడు ధర వచ్చేసి మనకు తక్కువగా ఉంది.